టైటిల్: కాలం విలువ. విజయవాడలో ఉన్న యువకుడు ఆకాశ్ ప్రతి పనిని తుద క్షణానికి వదిలేసే అలవాటు కలిగివాడు. కాలేజీ అసైన్మెంట్లు, పరీక్షల చదువు, అలాగే వ్యక్తిగత పనులు కూడా ఆలస్యం చేసేవాడు. దాంతో అతని మార్కులు తగ్గిపోయాయి, అవకాశాలు చేజారిపోయాయి, స్నేహితుల విశ్వాసం కూడా తగ్గిపోయింది. ఒకరోజు ఆకాశ్కి జీవితాన్ని మార్చివేసే అనుభవం ఎదురైంది. అతని కాలేజీ నుంచి ఓ ప్రముఖ కంపెనీలో ఇంటర్వ్యూ అవకాశం వచ్చింది. కానీ ఇంటర్వ్యూ సమయంలో అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవడాన్ని చివరి నిమిషానికి వదిలేశాడు. చివరకు అవసరమైన పత్రాలు సమయానికి అందుబాటులో లేకపోవడంతో ఆ ఉద్యోగ అవకాశాన్ని కోల్పోయాడు. ఆ ఘటన ఆకాశ్ని బాగా ఆలోచింపజేసింది. అతనికి ప్రతి క్షణం విలువైనదని, ఒకసారి కోల్పోయిన అవకాశం తిరిగి రావడం కష్టమని అర్థమైంది. ఆ రోజు నుంచి ఆకాశ్ తన జీవితంలో సమయపాలన పాటించడం ప్రారంభించాడు. ఫలితంగా అతని చదువు మెరుగై మరొక మంచి ఉద్యోగ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విజయవంతమైన జీవితాన్ని సొంతం చేసుకున్నాడు. సారాంశం: సమయానికి విలువ ఇచ్చిన వారికి విజయద్వారాలు ఎప్పుడూ తెరుచుకుంటాయి. ఆలస్యం చేసే ప్రతి క్షణం జీవితంలో ఒక అవకాశాన్ని కోల్పోయినట్లే.